హాయ్, ఈరోజు విష్ణు పురాణంలోని మరికొన్ని విషయాలు తెలుపుతాం. శ్రీకృష్ణుడి మరణం తరువాత కలియుగం మొదలవుతుంది. అప్పుడు అధర్మం పుడుతుంది. అతనికి అసత్యం అనే భార్య ఉంటుంది. వీరిద్దరికీ అంబుడనే కుమారుడు, మాయా అనే కుమార్తె జన్మిస్తారు. ఈ అన్నా చెల్లెళ్ళిద్దరూ ప్రేమించుకొని పెళ్లి చేసుకుంటారు. వీరికి దంభుడు అనే కుమారుడు, వికృతి అనే కుమార్తె పుడతారు. ఈ ఇద్దరు పెళ్లి చేసుకుంటారు. వీరికి క్రోధం అనే కుమారుడు, హింస అనే కుమార్తె పుడతారు. వీరిద్దరూ పెళ్లి చేసుకోగా వారికి కల్కి జన్మిస్తాడు. సో కలిపురుషుడు నూనె కారుతున్నట్లు ఉన్న శరీరము, నల్లటి శరీరము, కాకి కడుపు వంటి కడుపు, పెద్ద సొరంగం లాంటి నోరు, ఎర్రటి మిడిగుడ్లు, చాలా భయంకరమైన వికారమైనటువంటి ఒళ్ళు, దుర్వాసన వచ్చే విధమైన శరీరము, జూదము, సురాపానము, స్త్రీలోలత్వము, అనేక రకాల అవలక్షణాలతో కలిగి ఉంటాడు. ఇతని భార్య ద్విరుక్తి. వీరికి భయం అనే కుమారుడు, మృత్యువు అనే కుమార్తె జన్మిస్తారు. ఈ ఇరువురు అక్రమ ప్రవర్తనతో నరకం అనే కుమారుణ్ణి, యాతన అనే కుమార్తెను కంటారు. ఈ ఇరువురు అనాచారులుగా ప్రవర్తించి చాలామంది దురాచారములు కలిగిన వారిని కంటారు. వీరందరూ కలిసి యజ్ఞ యాగాదులను పాడు చేస్తూ ఉంటారు. అలాగే రోగాలను పెంచుతారు. అకాల మృత్యువును పెరిగేలా చేస్తారు. భయాన్ని, దుఃఖాన్ని పెంచుతారు. ఈ కలియుగంలో మంచి ఆచారాలను దూషించేవారు దురాచారులు, వేద విహీనులు, వితండ వాదం చేసేవాళ్ళు, అబద్ధాలు ఆడేవాళ్ళు, కులకాంతలు కులటలుగాను, కులటలు కులకాంతలుగాను మారుతారు. సన్యాసులు గృహస్థులుగా మారుతారు. జంధ్యాలు ఉన్నవారు మాత్రమే బ్రాహ్మణులు అంటారు. కాషాయం కట్టిన ప్రతివాడిని సన్యాసి అంటారు. వితంతువులు పునర్వివాహం చేసుకుంటారు. గర్భ విచ్చిత్తి అంటే అబార్షన్స్ చేసుకుంటారు. అతివృష్టి, అనావృష్టి పెరుగుతుంది. ప్రజల నుండి అధిక పన్నులు వసూలు చేస్తారు. అలాగే కలియుగం మొదటి పాదంలో శ్రీకృష్ణుడిని దూషిస్తారు. రెండవ పాదంలో శ్రీహరి నామం కూడా వినడానికి ఇష్టపడరు. మూడవ పాదంలో వర్ణ సంకరం జరుగుతుంది. నాలుగవ పాదంలో నానా కులాల వారు సహపంక్తిన భోజనం చేస్తారు.
అలాగే నాస్తికులు పెరుగుతారు. కలియుగంలో ఐదు వేల సంవత్సరాలు గడిచాక ధర్మాలను, ధర్మ పరులను నిందిస్తారు. పదివేల సంవత్సరములు గడిచాక శ్రీహరిని పూజించటం మానివేసి క్షుద్రదేవతలను పూజిస్తారు. సనాతన ధర్మమును వదిలివేస్తారు. బ్రాహ్మణులు, విష్ణుభక్తులను నిందిస్తారు. వేదాలు, శాస్త్రాలు, పురాణాలు తెలుసుకోలేరు. స్త్రీ పురుషులు ఇష్టమొచ్చినట్లుగా ప్రవర్తిస్తారు. మనుషుల మాటలలో మాత్రమే దయ, శీలము, అహింస అనేవి ఉంటాయి. పదహారు ఏళ్లకే జుట్టు తెల్లబడుతోంది. ఇరవై ఏళ్లకు అన్నీ ఊడిపోతాయి. ఎనిమిదవ ఏట బాలికలు తల్లులవుతారు. అనేక మంది గొడ్రాళ్ళు అంటే పిల్లలు లేనివారు అనేక మంది అవుతారు. అలాగే దేవ, బ్రాహ్మణ, గురువుల సంపదలను దొంగిలిస్తారు. పరస్త్రీలను పొందుతారు. భార్యాభర్తల మధ్య కట్టుబాట్లు ఉండవు. పగటివేళ నియమాలను వదిలివేస్తారు. అమావాస్య రాత్రి, గ్రహణ కాలంలో కూడా భోజనాలు చేస్తారు. ఈ విధంగా కలి జననం గురించి తెలిపినాం. అలాగే ఇప్పుడు చెప్పబడ్డవన్నీ కూడా కలియుగంలోని లక్షణాలు. ఇవన్నీ కూడా విష్ణు పురాణంలో తెలుపబడ్డవే. Thank you very much. Please subscribe, like and share it.